ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ప్రభాకర్ రావును CP సజ్జనార్ విచారించనున్నట్లు తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావును హైదరాబాద్ CP సజ్జనార్ స్వయంగా ప్రశ్నించనున్నట్లు తెలిసింది. సోమవారం ఆయన సిట్ కార్యాలయానికి వెళ్ళి విచారించనున్నట్లు తెలుస్తుంది. ఈ కేసులో ఇప్పటికే నిందితులు నిందితులను ఏసీపీ, డీసీపీ, జాయింట్ సిపి అధిక స్థాయి అధికారులు మాత్రమే నిందితులను విచారించారు. కమిషనర్ స్థాయిలో స్వయంగా కమిషనర్ స్థాయి వ్యక్తి కమిషనరే స్వయంగా నిందితులను విచారించడం ఇదే తొలిసారి కానుంది. శనివారం మధురానగర్లో జరిగిన సైబర్ అవగాహన సదలో పా సదస్సులో పాల్గొనేందుకు వచ్చిన ఆయన విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో కేసు దర్యాప్తు కొనసాగుతుందని, సిట్ కార్యాలయం మార్చే విషయమై ఆలోచిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఠాణేలోని విచారణ జరుగుతున్నట్టు జరు జరుపుతున్నట్టు వివరించారు. త్వరలో అన్ని వివరాలు వెల్లడిస్తామన్నారు. మరోవైపు ప్రభాకర్ రావును శనివారం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సిట్ అధికారులు విచారించారని చెప్పారు.